హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Nellore collections. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇప్పుడు మీరు చూసినటువంటి ఈ హౌస్ నెల్లూరు వెంకటేశ్వరపురంలో ఉందండి. అంటే ఆత్మకూరు బస్ స్టాండ్ నుంచి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి ఈ వెంకటేశ్వరపురం అనేది. సో ఇరవై ఎనిమిది అంకణాల స్థలం అండి టోటల్గా. వీళ్ళు ల్యాండ్ వాల్యుయేషన్కే ఇస్తామని చెప్తున్నారండి. సో టోటల్గా ఇరవై ఎనిమిది అంకణాల స్థలం అండి. ఇరవై ఎనిమిది అంకణాల ఈ స్థలాన్ని అంకణం ఎనభై వేలు చెప్తున్నారండి. ఇరవై ఎనిమిది అంకణాలు ఉన్న ఈ స్థలాన్ని అంకణం ఎనభై వేలు చెప్తున్నారండి. అప్పుడు ఇరవై రెండు లక్షల నలభై వేలు అవుతుందండి. రిజిస్ట్రేషన్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, మరిన్ని పూర్తి వివరాలని అందిస్తాము. అదేవిధంగా వీడియోని లైక్ చేయకపోతే ప్లీజ్ వీడియోకి ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా వీడియోని కూడా షేర్ చేయండి. ఈ అంకణం కాస్ట్ అనేది విత్ నెగోషియబుల్తో ఉంటుందండి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి.